ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం మణికంఠ.
గురుగారు, గత కొన్ని రోజులుగా ఈ అఘోరి అండ్ వర్షిని వీళ్ళ గురించే తెలుగు రాష్ట్రాలు మొత్తం కూడా మాట్లాడుకుంటున్నాయి. ఇంకా వేరే ఏదో న్యూస్ లేనట్టు మొత్తం దీని గురించే మాట్లాడుకుంటున్నారు.
అవును,
స్టార్టింగ్లో అమ్మాయి నేను సాధన నేర్చుకోవడానికి వెళ్తున్నానని చెప్పి తల్లి కూతురు రిలేషన్షిప్ అయితే మా ఇద్దరి మధ్య ఉందని చెప్తుంది. కట్ చేస్తే ఇవాళ పెళ్లి చేసుకుంటున్నారు హ్యాపీగా. పెళ్ళి ఒక అఘోరి పెళ్లి చేసుకోవడం అయితే నేను ఎక్కడా చూడలేదు గురుగారు. చాలా వింతగా, నాకైతే చాలా వింతగా అనిపిస్తుంది. మరి ఏం చెప్పి వశపరుచుకున్నాడు అఘోరి, మరి ఏం జరుగుతుంది ఓవరాల్గా చూసుకున్నట్లయితే? దీన్ని మీరు ఈ విషయాన్ని ఎలా చూస్తారు గురుగారు?
ప్రపంచ చరిత్రలో ఒక అద్భుతం మన అఘోరి పెళ్ళి, శ్రీనివాస్ గారి పెళ్ళి. అలాగే సెవెన్ వండర్స్ అంటాం కదా మనం, ఎయిత్ వండర్ అనమాట. వర్షిణి వెళ్ళి బీటెక్ చదువుకుని కాలేజ్ ఎగదొబ్బేసి వెళ్ళిపోయి ఆయన పెళ్లి చేసేసుకోవడం, ఇది ఇంకా విడ్డూరం అనమాట. మొత్తం మహాద్భుతం ఏంటంటే తెలుగు రాష్ట్రాల్లో నరేంద్ర మోడీ గారు ఏం పథకాలు ఇస్తున్నారు మనకి, మనకి ఏమైనా డబ్బులు ఇస్తున్నారా, ఇల్లులు ఇస్తున్నారా, రేవంత్ రెడ్డి గారు ఏమైనా ఇస్తారా, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు ఏమైనా ఇస్తారా అని చూసుకునే అది చూసుకోకుండా వీళ్ళకంటే ఎక్కువ పాపులారిటీగా వీడియో ఎవడన్నా పెట్టగానే అఘోరి వర్షిణి అని చూస్తున్నారు. ఇది ఇంకా అద్భుతం. అయితే అఘోరి పెళ్ళి అనేటటువంటిది ప్రపంచ చరిత్రలో ఎక్కడా జరగలేదు. అఘోరి కాదు వాడు అసలు. కానీ విచిత్రం ఏంటంటే ట్రాన్స్జెండర్.
అవును,
ట్రాన్స్జెండర్ అయ్యుండి బీటెక్ చదువుతున్న లెవెల్ మెచ్యూరిటీ ఉన్నటువంటి అమ్మాయిని ఆయన పెళ్లి చేసుకోవడం, అంతే మెచ్యూరిటీ లెవెల్స్లో ఉన్న ఆమె ఇంకొక ఆమె.
అవును ఇప్పుడు ఆవిడకి బాగానే మాట్లాడుతుంది, తెంగర పిల్ల అయితే కాదు, తెలుగు రాష్ట్రాల్లో ఇంతకంటే అందగా దొరకలేదా, వీటిని ఎక్కడి నుంచి పట్టుకొచ్చారని చెప్పి అందరూ కామెంట్ చేస్తున్నారు.
అవును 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 అవును
అసలు ఆ ఇతనిలో ఏం చూసింది అంటారు ఆ అమ్మాయి మీ మీ ప్రకారంగా?
అడిగారు కదా బిగ్ టీవీ యాంకర్ గారు అడిగారు ఏమని, అమ్మా నువ్వు అందరూ బీటెక్ సెకండ్ ఇయర్ బీటెక్ చదివే అమ్మాయిలంతా కలర్ఫుల్ హస్బెండ్స్ రావాలంటే నేను కూడా చేసుకున్నాను కలర్ఫుల్ అంటే ఒరిజినల్ కలర్ అని ఆయన జోకేశాడు. అంటే అఘోరీలో ఆయన పారపళ్ళు, తర్వాత బ్లాక్ కలరు, తర్వాత స్నానం చేయడు, స్నానం చేయకుండా విభూతి రాసుకుంటాడు, అవన్నీ ఆ జుట్టుకి ఏమో తైలం రాయడు, నువ్వు ఆయిల్ రాయడు. ఇప్పుడు ఇవన్నీ చూసి వర్షిని మరి లవ్లో పడిందో మరి ఏంటో, అందుకే లవ్ is blind అంటారు. మెయిన్గా ఏంటంటే అతను అతనిలో ఉన్న డేరింగ్నెస్ని చూసి చేసుకుని ఉండి ఉంటుంది నా అంచనా ప్రకారం.
ఓకే, అంటే ఇలా పబ్లిసిటీ స్టంట్లో సిగ్గు లేకుండా అందరికి ముందు వచ్చి ఇది దీన్ని ఇది ఇలా చూస్తున్నారా?
ఎందుకంటే అవును, సో మరి సిగ్గు లేకుండా గుడ్డలు లేకుండా ఎవరన్నా నువ్వు తిరుగుతావా నేను తిరుగుతాను, ఎవరిని తిరగలేం, అది అయ్యి ఉండొచ్చు అనుకుంటున్నాను.
ఆ డేరింగ్ నచ్చింది అంటారు. ఓకే,
ఎందుకంటే ఫుల్గా బట్టలు లేకుండా తిరిగింది, తర్వాత ఎంతమంది జనం వచ్చినా సరే సిగ్గుతో మనం చచ్చిపోతాం.
అవును.
అసలు వేసుకోరా నాయనా అన్నా సరే ఆ ఏదో మన గురువుగారు అయినటువంటి హిమాలయ యోగి ప్రభాకర్ గారు పుణ్యమాని బట్టలు కట్టుకుంది. ఆ బట్టలు కట్టుకోమని చెప్పడానికి వెళ్ళి ఈమె మాట్లాడుతూ లవ్లో పడిపోయింది వర్షిణి. ఈమె కంటే గొప్పది రాధిక అని ఉంది, ఆ అమ్మాయి రాధ ఏదో ఉంది. మొదటి భార్య అంటూ ఆ అమ్మాయి కూడా చదువుకున్న అమ్మాయి లాగా ఉంది, తెలంగాణ స్లాంగ్లో మాట్లాడుతుంది.
ఏంటి వర్షిని నీ అంత చూస్తా నేను, నువ్వు చేసుకున్నావంటే బైగామి పెట్టేస్తాను, డబుల్ కేసు, నువ్వు ఇద్దరు పెళ్ళాలని అని ఈడేదో మొత్తం మొగోళ్ళగా పోటుగాడు మొగోళ్ళగా శ్రీనివాస్ గారు అఘోరి శ్రీనివాస్ని నేను మొదటి పెళ్ళాన్ని అంటే ఆమె దిగి వచ్చింది.
అవును.
ఇంకా విచిత్రం, విత్ లాయర్తో దిగి వచ్చింది. ఆ లాయర్ గారికి అయితే ఇద్దరు తెలుసు, వీళ్ళ వీళ్ళ ఫ్యామిలీ తెలుసంట, ఈమె తెలుసంట. ఆయన ఈ కేసు వాళ్ళ తరపున డీల్ చేస్తున్నారు.
ఓకే.
అయితే ఇక్కడ ఏంటంటే ఆయనకి ఎంత భయం అంటే, వర్షిని అన్న పేరు ఎత్తడు. మాకు గిర్రావు గారిని మా ఫ్రెండ్ ఉన్నాడు, ఎలాగంటే పేర్లు ఎత్తరు. అలాగా లాయర్లు ఆయన ఎక్స్ అని ఒకళ్ళు, వై అని వీళ్ళు అంటాడు. పేరెత్తితే ఏమైతే అలాగున్న ఈ సొసైటీలో మరి ఇలాగే జరుగుద్ది. ఎందువల్ల
గురుగారు అయితే చాలా మందికి ఇక్కడ సందేహం ఉంది ఏంటంటే, ఇప్పుడు ఆ అమ్మాయి పెళ్లి చేసుకుంది, కొంతమంది ఆ అమ్మాయికి మందు పెట్టో వశీకరణో చేసో పెళ్లిపేటల వరకు తీసుకెళ్లారు అంటున్నారు, కొంతమంది లేదు డబ్బు ఆశ చూపించి అంతవరకు తీసుకెళ్లారు అంటున్నారు. ఇందులో వాస్తవం ఏంటి గురుగారు?
బుద్ధి లేని జనం వశీకరణాలని లేకపోతే మందులని ప్రోత్సహిస్తారు. మనం ఇప్పుడు ఓపెన్గా నిజంగా వశీకరణాలు ఉండవరా అని చెప్పినా సరే జనాలు చూడరు. జనాలకు కావాల్సింది ఏంటంటే సినిమా ఫక్కి, ఏదో మిరాకిల్స్ ఎక్స్పెక్ట్ చేస్తారు.
అవునవును,
అదేదో మందు పెట్టినట్టు మంత్రం వేసినట్టు తీసుకెళ్ళిపోయారు.
ఏదో పవర్ ఉందంటే వాళ్ళకి బాగుంటుంది వినడానికి.
అది ఇది డబ్బులు పెట్టానమ్మా, డబ్బులు ధనమూలం ఇదం జగత్ అని డబ్బులు ఆశ పెట్టింది. ఆ ఈ వర్షిణి వాళ్ళ మదర్ ఫాదర్ క్లియర్గా చెప్పారు. వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళకి చెక్ ఇచ్చినట్టు కూడా, మూడు కోట్లు చెక్ ఇచ్చినట్టు కూడా వాళ్ళు చెప్తున్నారు కదా, డబ్బులు తీసుకున్నాము అఘోరి దగ్గర అని. ఆ తర్వాత పూజలు కూడా చేశాడు. తర్వాత ఈ పూజలు చేసిన తర్వాత ఇవన్నీ పిచ్చి పూజలు అనమాట. అవన్నీ పూజ అంటే ఏంటి అసలు వాళ్ళకి తెలియదు డెఫినేషన్.
ఇప్పుడు ఒక ప్రస్తావన అయితే వస్తుంది, ఎవరి దగ్గర పది లక్షలు కూడా తీసుకున్నారు పూజల కోసం అని చెప్పి.
అవును
ఏంటి గురుగారు పది లక్షలు మరి?
అవును, అది కూడా యోని పూజ. మామూలు పూజలు అనుకుంటున్నావా?
ఏమన్నా?
యోని పూజ, తంత్ర పూజలు. ఈ ఇది ఏంటంటే ఏమైపోయిందంటే, తంత్రం అంటే ఎవడిష్టం వచ్చినట్టు చేసేసుకోవచ్చు. సింపుల్ తంత్ర పూజ అనేది ఉండదయా బాబు, తంత్ర పూజ అనేది ఉండదు. పూజ అంటే ఏంటి? ఓ విధానం ఇచ్చాడు శంకరాచార్యుల వారు. ఆ విధానంలో ఏదో దేవుడికి ఒక పుష్పం పెడతాం, కుంకుమ పెడతాం, దాన్ని పూజ అంటారు. వీళ్ళు టైపులు మార్చేశారు. యోని పూజ అని ఒక మహానుభావుడు అనేవాడు, వెళ్ళిపోయాడు అండర్ గ్రౌండ్కి. మందు బాట్లు, చికెన్, మటన్ ఎవరిష్టం వాళ్ళేగా చేసేసి ఇప్పుడేమో యోని పూజ అని పది లక్షల్లో ఐదు లక్షల రూపాయలు చెక్కులు ఇచ్చి వీడు చేసిన మంచి పనుల్లో ఒకటి ఏంటంటే వాళ్ళందరినీ ఉజ్జయిని తీసుకెళ్ళాడు. ఉజ్జయినిలో అక్కడికి తీసుకెళ్ళి ఉజ్జయినిలో టెంపుల్స్లో జియోమెట్రిక్ లైన్ మీద గీసినటువంటి గుళ్ళల్లో గ్రావిటేషనల్ ఫోర్స్ తక్కువ ఉంటుంది, అక్కడ చేసే పూజలు ఫలిస్తాయి. కానీ వీడి దరిద్రం ఎలా ఉందంటే అక్కడ కూడా పూజలు ఫలించకుండా వీడు నెక్స్ట్ నెక్స్ట్ ఐదు లక్షలు మరి బ్యాలెన్స్ ఎవరుగా వాళ్ళు జనం కూడా అలాంటి వాళ్ళే.
అవునవును.
వాళ్ళ మోకిలాలో ఉండేవాళ్ళు అంతా మనం మనకు తెలీదా?
అవును.
మోకిలాలో ఉన్నంత మాత్రాన డబ్బులు కరెక్ట్గా ఏమి ఇచ్చారు, నాకు ఎగ్గొట్టేశారు బోళ్ళంత మంది ఆ తెల్లాపూరు మోకిలా ఏరియాల్లో. అప్పుడు ఆ మోకిలాలో ఆ వాళ్ళు మిగతా డబ్బులు ఇవ్వలేదని చెప్పేసి వాళ్ళు కేసు పెట్టారు. ఇది ఎప్పుడు ఫిబ్రవరి ఇరవై ఐదున అయింది. ఇది ఏ నెల? ఇది ఏప్రిల్. అదేదో పాత న్యూస్, వీడి కర్మకాలి ఇప్పుడు వస్తే ఇప్పుడు వాళ్ళు బయటకు వచ్చి ఇప్పుడు చెప్తున్నారు మీడియాకి. అది కూడా ఫేస్ కనిపించకుండా. మరి ఇంకెందుకు ధైర్యంగా రావాలా మీడియాకి వచ్చి ధైర్యంగా చెప్పాలా?
అవును.
తర్వాత నెక్స్ట్ వశీకరణం చేసేసారని చెప్పేటట్లు ఏదో ఏళ్ళు వెళ్ళి అక్కడ చూసేసినట్టు వశీకరణం చేస్తే అన్నట్టు వశీకరణం చేస్తారని జనాలు చెప్పేసుకోవడం, ఇంటర్వ్యూలు ఇచ్చేవాళ్ళు కూడా వశీకరణాలు అంటున్నారు. మరి అఘోరి మన శ్రీనివాస్ గారు త్రిశూలం పెట్టుకుని వచ్చేస్తే కరెక్ట్గా ఎక్కడ చేసావు ఏం చేసావు అన్నట్టు అడిగితే అప్పుడు తెలిసిపోద్ది.
సో కేవలం ఇక్కడ ఆ అమ్మాయి డబ్బుకు ఆశపడే ఇదంతా చేస్తుంది అంటారు.
ఈ నాన్ సెన్స్. ఎస్, కేవలం డబ్బు. ఆమె మాస్టర్ ప్లాన్ నాకు తెలుసు, వర్షిని మైండ్ సెట్ నాకు తెలుసు.
ఓకే.
టోటల్ మెచ్యూరిటీ ఏం కాదు, ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఇంకా దాటాల.
సో తన ఫ్యూచర్ని ఎలా చూసుకుంటాం తను ఇప్పుడు
ఎస్, తను ఒక ఆశ్రమం పెట్టాలి పెడదామని చెప్పాడు శ్రీనివాస్.
ఈ శ్రీనివాస్తో ఆశ్రమం?
ఎలాగంటే అదే అదే రాధి అని పిలిచాడంట. రాధి అని పిలిచి ఆమెను పట్టుకెట్టాడు. Love you Radhi, love you audio ఉంది, I I'm missing you. అబ్బా ఏం ప్రేమ రా నాయన, హిజ్రా హిజ్రా ప్రేమ. అసలు ఏ ఏం చేస్తాడు ఈ పిల్లల్ని? అయితే అక్కడ ఫోన్ చేసి ఆశ్రమం పెడదామని ప్లాన్ వేసాడు. పాప ఆ అమ్మాయి కూడా ఆశ్రమం కోసమే పడిపోయింది. ఓకే ఉన్నారు.
అంటే ఓవరాల్ ఇక్కడ పదకొండు మంది వరకు ఉన్నారు. సో ఆయన లక్ష్యం ఏంటంటే వీళ్ళందరినీ గ్యాదర్ చేసి ఆశ్రమంలో పెట్టాలని చెప్పి.
అవును, ఎస్ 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 ఆశ్రమంలో ఆ ఆశ్రమం పెడదామని చెప్పేసి ప్లాన్ చేస్తే స్థలాలన్నీ చూపించారు చూపించారట. తిరిగారట వీళ్ళు. ఎవరో రాధిక అన్న అమ్మాయి, ఇతను మొదటి భార్యను ఈమెను, వీళ్ళిద్దరూ కలిసి తిరిగితే లాస్ట్కి ఏ స్థలాలో ఒప్పుకోవట్లేదంట ఇతను. వీడికి అసలు మైండ్ సెట్ మీద ఒక మాట మీద ఉండడు కదా అంది, అది కరెక్ట్ అనమాట.
అవును,
మళ్ళీ వెంటనే చిన్ను అంటూ ఈమెను లవ్లోకి దింపాడు, ముగ్గులోకి ఈమెను పాడుకుంటున్నారు.
ఇద్దరు డ్యూట్ సాంగ్స్ పాడుకుంటున్నారు కార్లో కూర్చొని.
మధురం మధురం అని సాంగ్లు. అబ్బా ఈ అమ్మాయి సాంగు, ఆడేమో ఆడు ఆడు నవ్వు, అరే బాబు నీ నవ్వు చూడలేక చచ్చిపోతున్నావు నీ పారపళ్ళు అని కామెంట్లు పెడుతున్నారు. ఇలా నవ్వుతూ వాడు ఇక్కడ ఆశ్రమం పెడదామని మాస్టర్ ప్లాన్ వర్షిణిది ఏంటంటే చాలా ఇంటెలిజెంట్ తను. ఆశ్రమం పెడదాము, నాలుగు డబ్బులు వస్తాయి అనుకున్నారు పాపం, తప్పే ఉంది. ఆ ఆశ్రమం మళ్ళీ వీళ్ళకు ఒక గురువు, అక్కడ ఆశ్రమానికి వెళ్ళి ఆ గురుజీ పెళ్లి చేసుకున్నాడు గురువుల సమక్షంలో.
ఇప్పుడు వీళ్ళు ఇతను చాలా ఫేక్ అని చెప్పి చాలా మంది తెలిసిపోయింది. ఇలాంటి వాళ్ళు ఆశ్రమాలు పెడితే అక్కడికి ఎవరు వస్తారు గురుగారు? ఎవరు ఫండింగ్ ఇస్తారు అసలు?
వస్తారు, జనం వస్తారు. అంతేకాదు జనాలన్నీ కరీంనగర్లో వీడు ఫేక్ అని అప్పటికే నాలుగైదు నెలల నుంచి ఉంటుంటే వీడు అసలు స్నానం చేయడని అందరికీ తెలుసు, అఘోరి స్నానాలు చేయరని వాళ్ళే చెప్పుకుంటున్నారు.
జనం ఎలాంటి వాళ్ళని నమ్ముతారంటారా?
భూ విభూతి రాసుకుంటానంటున్నారు, ఆ విభూతిని తీసుకుని ఇలా మూతికి రాసుకుంటున్నారు, కొంతమంది నోట్లో వేసుకుంటున్నారు. ఇంకేం చెప్పాలి అంటే ఇది వాడు ఏది వాడు ఏది ఇస్తే అది మూత్రం ఇచ్చినా సరే ప్రసాదంగా తీసుకునే జనాలు ఉన్నారు మూఢభక్తులు. అంటే వాళ్ళకి కావాల్సింది ఏంటంటే ఇప్పుడు ఆశీర్వదించు ఆశీర్వదించు, వీడేమో ఇప్పుడు వీడికి చదువు లేదు, ఇన్కమ్స్ ఎలా వస్తాయి, పోనీ కష్టపడే స్వభావం లేదు, రౌడీ స్వభావం, రౌడీగాడిలాగా ఉన్నాడు.
లేదు.
అందువలన పోలీసు వాళ్ళ మీద అలాగే దురుసుగా మాట్లాడుతున్నాడు, రోడ్డు మీద జనాలతో బేవర్స్
మొన్న జనాలే చాలా మంది కోపం వచ్చి కొట్టేశారు కొంతమంది.
పెద్ద బేవర్స్ గాడు లాగా తయారయ్యాడు. ఇప్పుడు ఏం చేయాలి వాడు, ఎవరినో ఒకడు ముంచేయాలా, అందువలన ఈ పూజల పేరుతో ముంచి పడేస్తున్నాడు. ఇప్పుడు ఎవరైనా సరే చదువుకోని వాళ్ళు లేనప్పుడు ఇలాగా ఇలాంటి వాళ్ళని ఆశ్రయించినప్పుడు ఇలాగే జరుగుద్ది. చదువుకున్న వాళ్ళు డీసెంట్గా ఓ పద్ధతి ఓ పాడు ఉంటుంది, వాళ్ళు అసలు డబ్బులే జోలికి వెళ్ళరు. మంచి గురువులను అందుకే ఆశ్రయించాలి. ఈ అమ్మాయికి విచిత్రం ఏంటంటే అసలు సాధన చేస్తానని ముందు వెళ్ళింది, అమ్మ అమ్మ గోరి అని సాధన అని చెప్పి వెళ్ళింది.
అవునవును.
సాధన
తల్లి తల్లి కూతురు లేకుండా పెళ్లి చేసుకుంటారు గురుగారు?
అదే కదా. అయితే సాధన నా అమ్మ అని చెప్పింది, బాగుంది.
అవును.
వెళ్ళిన తర్వాత తల్లి కూతుర్లు అంటే ఏంటి? ఆడదాడది ఎక్కడైనా పెళ్లి చేసుకుంటారా?
అదే అదే
ఆడదాడది చేసుకుంటుంటే తల్లి కూతుర్లు ఏంటి? దీని బొంద ఇదేమన్నా ఇదేమన్నా కనిందా లేకపోతే ఇదేమన్నా పురుడు పోసిందా? అయితే విచిత్రం ఏంటంటే
ఇప్పుడు ఎంతగా అతను అబ్బాయా అమ్మాయా ట్రాన్స్జెండర్ ఏంటి?
ట్రాన్స్జెండర్ చెప్పాడు కదా, ఒక సూది మొలంతా ఫస్ట్ ఇంటర్వ్యూలో చూడు నువ్వు, సూది ఎలాగైతే మూత్రం చిన్న కన్నం ఉంటుందో అంత మూత్రం యూరిన్ పోసుకోవడానికి మాత్రమే నాకు కన్నంగా ఉంది, నేను ఆపరేషన్ చేయించుకున్నాను, ఒక ఒక యోని అంత సైజులోనే ఉంది నా దగ్గర, నేను ఎందుకు పనికిరాను అని చెప్పాడు.
ఓకే, ఓకే,
ఆడు పనికిరానోడికి చక్కగా ఈ అమ్మాయి బ్యూటిఫుల్ అమ్మాయి, ఈ అమ్మాయి సెకండ్ ఇయర్, అందులో ఇంజనీరింగ్ చదివిన బాగా చదువుకొని పని చేసుకునేటటువంటి వాడికి బీటెక్ సెకండ్ ఇయర్ అమ్మాయి ఎవరు పడట్లేదయ్యా.
అవును అవును అవును
వీడికి లవ్లు లవ్లు ఏ వీడు ఒకటంటే కొంచెం వాళ్ళకి ఇప్పుడు ఈ ఈమె ట్రాన్స్జెండర్కి రెండో అమ్మాయి నేను మొగుడినని. ఇంకా ఆడేమంటున్నాడు ముసిముసి నవ్వులు నవ్వుతూ ఫస్ట్ ఇంటర్వ్యూస్లో, నా దగ్గర పదకొండు మంది ఉన్నారు, నేను మగాళ్ళ మగాళ్ళకి ఏమన్నా ట్రైనింగ్ ఓన్లీ ఆడవాళ్ళకి అంటున్నాడు, ఇలాంటి వాటికి అనమాట.
ఓకే, అవునవును అవును
అయితే విచిత్రం ఏంటంటే ఇక్కడ నువ్వు గమనించాల్సింది, ఈ అఘోరి ఈ వర్షిని ఇంకా గురువులేదో దొరకనట్టు, ఈ సాధనా మార్గంలో ఈడే పెద్ద గొప్ప పోటుగాడు అన్నట్టు.
అవును,
ఇప్పుడు మన ఋషి హిమాలయ యోగి ఋషి ప్రభాకర్ గారు ఉన్నారు,
వాళ్ళందరూ ఇలా డబ్బులు సంపాదించరుగా, ఇలా దొంగతనం.
సంపరు, అందుకని పాప ఆయన మంచి ఆయన చెప్పినా ఎండు. నెక్స్ట్ చాగంటి కోటేశ్వరరావు గారు లేరా, గరికపాటి గారు లేరు, నండూరి గారు లేరు, ఇప్పుడు ఇంతమంది గురువులు లేరా, స్వామీజీలు లేరా, గణప సచ్చిదానంద, వీళ్ళు ఎవరు కనబడలేదు.
అవును అవును
డైరెక్ట్ మా మా పోటుగాడు ఒక్కడే ఈ ఈ యొక్క అఘోరి అని చెప్పేసి వెళ్ళిపోయింది. అసలు నీకు విచిత్రం ఏంటంటే ఆ అమ్మాయి నిజంగా తెలివైంది అయితే కేనారాం ఆశ్రమం అని చెప్పేసి ఆ కేనారాం అఘోరి ఆశ్రమం కాశీలో ఇప్పుడు ఉంటుంది. అక్కడ అసలు మందు తాగరు అఘోరీలు ఎవరు కూడా, నిత్యము స్నానం చేయాలి. ఇక్కడ రామకృష్ణ మట్టి ఎలా ఉంటుందో అంతే డిసిప్లిన్డ్గా అక్కడ సాధువులంతా ఉంటారు. కాబట్టి అలాంటి వాటి ఆశ్రమాలకి ఈ అఘోరిగాడు వెళ్ళడు, ఈ శ్రీనివాస్ గాడు వెళ్ళడు, ఈ అమ్మాయి వెళ్దు. ఇది ఏంటంటే కేవలము ఇద్దరు కలిసి లెస్బియన్స్ అంటారు, స్వలింగ సంపర్కులు వీళ్ళు.
ఓకే,
లెటరల్ భాషలో చెప్పాలంటే మేము లెస్బియన్స్ మేము లేచిపోతామంటే జనాలు మెచ్చ మెచ్చరు. కాబట్టి చాలా ప్లాన్డ్గా ఎలా చేశారంటే వాళ్ళు దేవుడి పేరు చెప్పారు, నేను సాధన అని ఒక నమ్మించింది, అఘోరి అని వాడు నమ్మించాడు. ఇద్దరు కలిసి మేము సాధన చేసుకుంటున్నాం అని చెప్తుంది నెక్స్ట్ ఇంటర్వ్యూలో. నేనేమో అబద్ధం ఆడలేదు, అప్పుడు సాధన చేస్తానన్నాను, ఇప్పుడు నేను సాధన చేయనంటుంది, ఇప్పుడు అసలు సాధన ప్రసక్తి ఎత్తట్లేదు. మరి అప్పుడు సాధన అన్నావు కదమ్మా అన్నారు.
ఇద్దరు కలిసి మంచి జీవితాన్ని లీడ్ చేయాలనుకుంటున్నారు ఇప్పుడు.
అంతే, లీడ ఏముంది అక్కడ తిరుగుతారు, ఇప్పుడు ఆ కారులో తిరగాల, ఆ కపాలాలు వేసుకుని ఇలాగే ఆ మోసం చేయాలా. ఇప్పుడు ఈడేమో ఫోర్ ట్వంటీ కేసులు ఇంకా చాలా కేసుల్లో ఇరుక్కున్నాడు, ఈ అమ్మాయి కూడా వెళ్ళిపోద్ది. ఇప్పుడు చాలామంది అలా చదువుకున్న వాళ్ళు ఉన్నారు. దొంగోని పెళ్లి చేసుకున్న ఇప్పుడు ఒక అమ్మాయి ఉంది, దొంగోని పెళ్లి చేసుకుంది, అలా చాలా మంది ఉన్నారు. వీడు దొంగోడే, ఈ రూపంలో ఉన్న దొంగోడు.
ఓకే, ఇప్పుడు అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులు ఇప్పుడు చట్టపరంగా ఏం చేయడానికి కుదరదంటారు గురుగారు?
ఏమీ కుదరదు. కారణం ఏంటంటే మేజర్ మేజర్స్ ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళ నిర్ణయాలు తీసుకోవచ్చు.
మేజరు.
అయితే అందుకని పెళ్లి చేసుకోవచ్చు. పోలీసు వాళ్ళు కావాల్సి పిలుస్తారు, పిలిచి తల్లిదండ్రుల ముందు ఒక మీటింగ్ పెడతారు, నా ఇష్టం అని చెప్తే దుబాయ్ అంటారు, అంతే తప్ప పేరెంట్ పేరెంట్స్ ఏంటంటే అసలు ఇక్కడ నువ్వు ఆ అమ్మాయి భాషలో నువ్వు అర్థం చేసుకోవట్లా. మా త దీనికే తికానా లేదు తిండికి, మా అమ్మ నాన్నే చూస్తాను, మేము కూడా మేము పెట్టుకుంటాం, మా అమ్మ మా నాన్న మేము పెట్టుకుంటాం, ఇల్లు కడతాం అని చెప్తుంది.
ఉమ్. అవును.
ఎక్కడి నుంచి వచ్చేది దీనికి ఇల్లు? ఎన్ని రోజుల నుంచి లేనిది.
ఉమ్. ఉమ్.
కాబట్టి అఘోరి ఏంటంటే ఒక మనీ మింటింగ్ మిషన్ లాగా వీళ్ళిద్దరికి కనబడ్డారు.
అవును.
అన్ని తప్పులు వాడియే అని అనకూడదు పాపం, ఎందుకంటే వాడు ట్రాప్ చేస్తాడు.
ఉమ్.
వాడు పెద్ద ఆడు ఎలాగో ఎదవా ట్రాపరు.
ఉమ్.
సర్లే ఏదో అమ్మాయి అమ్మాయి ఇద్దరు కలిసి లెస్బియన్స్ కాకుండా ఒక రూమ్లో బతికితే, ఇప్పుడు కోలివింగ్లో ఉన్న కాలంలో ఆడు బతకడంలో ట్రాన్స్జెండర్ గాడు ఆడు ఏం చేస్తాడు బతకడం?
అవునవును. ఉమ్.
ఒక విధంగా చట్టం సుప్రీంకోర్టే కోలివింగ్ ఒప్పుకుంటుంది, ఇంక దీనికే ఉంది.
అవును.
కాబట్టి చట్టపరంగా ఇది లేదు. కానీ అండ్ వీడు అటువంటి గొప్ప బ్రోకర్ గారిని గురువుగా ఎంచుకుందంటే ఈ మహాతల్లి అయినటువంటి వర్షినికి నమస్కారం పెట్టాలా. అందువల్ల మొదటి భార్య వచ్చి, అది ఇంకా విచిత్రం ఏంటంటే ఆ రెండో పెళ్లి చేసుకుంటున్నామని చెప్పేసి బైగామీ కేసు పెడుతుంది, ఫోర్ నైంటీ ఫోర్ సెక్షన్తో పెడుతుంది. అది ఇంకా విచిత్రం.
ఉమ్. ఉమ్.
ఏంటి, ఒక మగోడు చేసుకున్నాడంటే అర్థం ఉంది, ఒక హిజ్రా వచ్చి నా రెండో పెళ్లి కూడా చేసుకుంటున్నాడని, ఇది ఇంకా ప్రపంచంలోకెల్లా వింత విషయం.
<laughs> ఉమ్.
ఏంటంటే ఆడోళ్ళు ఆడోళ్ళు చేసుకోవడం పెళ్ళిళ్ళు.
ఉమ్.
అదే బ్రహ్మంగారు చెప్పారు కలియుగంలో ఏంటంటే పర్వతాలు పేలిపోతాయి, భూకంపాలు వచ్చేస్తాయి, ఇలాంటివి చెప్పలేదు ఆయన.
అవును. ఉమ్. ఉమ్.
ఆయన ఏమన్నాడు, చిత్రాది చిత్రాలు జరిగిపోతాయి, ఆడోళ్ళు ఆడోళ్ళు పెళ్లి చేసేసుకుంటారు, మగోళ్ళు మగోళ్ళు పెళ్లి చేసేసుకుంటారు, ట్రాన్స్జెండర్ ట్రాన్స్ ఇంతకుముందు ట్రాన్స్జెండర్ ట్రాన్స్జెండర్ చేసుకున్నారు, ఇప్పుడు ఎవల్యూషన్ వచ్చింది, అంటే ఇంకా డెవలప్మెంట్ అయిపోతున్నాం మనం.
అవును. ఉమ్. ఉమ్. అవును. అవును. ఉమ్.
ఈ ట్రాన్స్జెండర్ వచ్చి ఇప్పుడు ఈ అమ్మాయిని చేసుకుంది, అందుకని ఇప్పుడు ఇద్దరు అయ్యారు కదా. ఇప్పుడు రేపు విచిత్రం ఏంటంటే మా ట్రాన్స్జెండర్ మా అఘోరి శ్రీనివాస్ గారు ఇంకో ఇద్దరు మగోళ్ళని చేసుకున్నా ఏం ఆశ్చర్యపడక్కర్లేదు.
ఓకే.
ఇంకొక డేంజర్ ఉంది నీకు, అసలు పదకొండు మంది నా దగ్గర ఉన్నారు, నేను ట్రైనింగ్ ఇచ్చాను అన్నాడు. ఈ పదకొండు మంది సంగతి దేవుడు ఎరుగు. ఈ కరీంనగర్ గుడికి వెళ్ళినప్పుడు వీడికి మొత్తం ఆడవాళ్ళంతా తెగొచ్చేస్తున్నారు, బూడిద రాసేస్తూ ఆడి కాళ్ళ మీద పడుతూ దండాలు, వీళ్ళందరికీ తాళ్ళు కట్టేసినా కూడా ఏం ఆశ్చర్యపడక్కర్లేదు. అందువల్ల ఇలాంటి బేవర్స నా కొడుకులకి ఈ దండాలు పెట్టేటటువంటి బేవర్స జనానికి బుద్ధి ఉండాలా. ఈ వర్షిణి వాళ్ళ తల్లిదండ్రులు పరమ బేవర్స కాబట్టి వాడిని ఇంట్లో పెట్టి పూజలు, ఏంటా పూజలు, వశీకరణ పూజలు, మరి తప్పు.
అవునవును. ఇక్కడ తల్లిదండ్రులు కూడా చాలా వరకు తప్పు ఉంది ఇక్కడ.
మరి ఇంట్లో పెట్టుకొని వశీకరణ పూజలని వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని వాడిని మేపి ఆడితో అలాంటి వాళ్ళని ఇళ్ళకి రానివ్వచ్చా?
ఉమ్. ఉమ్.
తప్పు కదా.
ఉమ్. ఉమ్.
అండ్ వశీకరణాలు ఏంటి అసలు?
ఉమ్.
వశీకరణాల గురించి చెప్పేవాడిని లోనేసేయాలా?
ఉమ్.
వశీకరణాల గురించి లేకపోతే ఇలాగా పిచ్చి పిచ్చిగా ఈ యోని పూజలు అనేటటువంటి వాళ్ళని లోనేసేయాలి?
ఓకే గురుగారు, ఇప్పుడు మరి ఇప్పుడైతే పెళ్లి చేసుకున్నారు.
కానీ
సో మీ ప్రకారంగా కథ ఎక్కడి వరకు వెళ్తుంది? కథ సుఖాంతం అవ్వాలంటే ఏం జరగాలంటారు? ఎక్కడి వరకు వెళ్ళబోతుంది కదా మీ ప్రకారంగా?
కథ కథ కంచికి వీళ్ళింటికి ఒక నాలుగు వారం రోజుల్లో వీడిని యాక్షన్లోకి తీసుకుని పోలీసు అరెస్ట్ చేయబోతోంది.
ఉమ్. ఉమ్.
ఎందుకనంటే ఈ కేసులో అరెస్ట్ చేయలేరు ఎవరు, వర్షిణి.
ఉమ్.
నేను చెప్పేదే జరుగుద్ది, అందులో డౌట్ లేదు.
ఉమ్.
వర్షిణిని వాళ్ళు పెళ్లి చేసుకున్నందుకు వాళ్ళు ఏం చేయరు.
ఉమ్.
ఆ మొదట అమ్మాయి కేసు పెట్టింది ఫోర్ నైంటీ ఫోర్, అది ఫోర్ ఫోర్ నైంటీ ఫోర్ అంటారు దాన్ని, బైగామి.
ఓకే. ఉమ్. ఆల్రెడీ నాతో పెళ్ళై ఇంకొక అమ్మాయిని చేసుకున్నాడు అని చెప్పి. ఓకే. ఉమ్. ఉమ్.
ఆ యాక్ట్ అట్రాక్ట్ అవుద్ది, అది నా నాన్ బెయిలబుల్ కేసు అది.
ఉమ్. ఉమ్.
సో నాన్ కాగ్నిజబుల్ కాబట్టి కాగ్నిజబుల్ కేసు అది. సో అది అయిపోయిన తర్వాత ఇక్కడేమో ఫోర్ ట్వంటీ కేసు పెట్టారు, ఈ చెక్ ఇచ్చామని. ఈ చెక్ ప్రూవ్ అవ్వాలి.
ఉమ్.
వీడు కోర్టుకి అరెస్ట్ చేస్తారంత అరెస్ట్ చూపిస్తారు పోలీసులు, కోర్టుకి వెళ్తుంది.
ఉమ్. ఉమ్.
కోర్టుకి వెళ్ళిన తర్వాత ఆ చెక్ దేనికి ఇచ్చా, జైలుకి ఏమి వెళ్ళిపోరు, ప్రజలు ఊహించేసుకుంటున్నారు అటు జైలుకి వెళ్ళిపోయి కటకటాలు రుద్రేలాగా ఇంకా అందులో పర్మనెంట్గా పెట్టేసినట్టు.
అవునవును. అవును.
అవి ఏమంత ఉండవు, హాస్టల్ అవుతాయి కేసులు.
మరి మీ ప్రకారంగా ఇతని దగ్గర బాగా డబ్బు ఉంది కాబట్టి మరి కొనేసి మళ్ళీ యథార్థంగా బయట తిరిగే అవకాశాలు కూడా మనకు కనిపిస్తున్నాయి గురుగారు.
బెయిల్ వస్తుంది కదా, అప్పుడు ఎంత పెద్ద పెద్ద మర్డర్ల కేసులకైనా మూడు నెలల తర్వాత బెయిల్ వస్తుంది.
ఉమ్. అవును.
బెయిల్ తెచ్చుకుంటాడు అనుకో, తెచ్చుకుంటాడు, తిరుగుతాడు వాడు బయటకు వచ్చి. లీగల్ యాక్షన్ లీగల్ యాక్షన్ అవుద్ది, ఆడికేం శిక్షలు ఏం పడవు, ఎందుకంటే ఇలాంటివన్నీ ప్రూవ్ అవ్వడం కష్టం.
ఉమ్. ఉమ్. ఉమ్.
వీళ్ళంతా హాస్టల్ అయిపోతారు కేసులు, తిరిగిపోతారు సాక్షులు.
ఓకే. ఉమ్.
ఈ వర్షిని తిరిగిపోద్ది. ఇప్పుడు వర్షిని ఇంటికి వచ్చేస్తుంది అతి త్వరలో.
ఉమ్.
ఇప్పుడు వారం రోజుల్లో వాళ్ళ అమ్మ ఇంటికి గ్యారంటీకి వచ్చేస్తుంది. ఇదే మన భవిష్యత్తు వర్షిణి.
ఉమ్. ఒక త్రీ ఫోర్ డేస్ బ్యాక్ మారిపోయింది. ఒక న్యూస్ ఛానల్ వాళ్ళు జాబ్ కూడా ఇచ్చారు, నేను మొత్తం మారిపోయాను అని చెప్పి మళ్ళీ కట్ చేస్తే మళ్ళీ పెళ్ళి.
అదే అయితే కష్టపడి ఉద్యోగం చేయాలి కదమ్మా యాంకర్ కింద.
అవును. అవును.
ఇదైతే చక్కగా కార్లో ఎక్కొచ్చు, సరదాగా తిరగొచ్చు, ఏ ఊరైతే ఆ ఊరు.
ఉమ్.
స్నానం చేయక్కర్లేదు, మెయిన్గా ఏంటంటే స్నానం చేయక్కర్లేదు అఘోరీలతో ఉంటే.
ఉమ్.
తర్వాత శుభ్రంగా ఏది కావాల్సి తింటారు. శవం మాంసాలు స్పెషల్, ఏ హోటల్లో పెడతారు బెటర్ కదా, అందువలన అన్ని రకాల మాంసాలు టేస్ట్ చేయొచ్చు శుభ్రంగా.
ఉమ్. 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 ఉమ్.
పబ్లిసిటీ ఛానల్స్కి మన మన ఛానల్స్ వాళ్ళు వెళ్తారు, ఇంటర్వ్యూలు ఇస్తారు.
ఉమ్. ఉమ్.
విఐపి టేబుల్లో అసలు సిగ్గు గిగ్గు లేదు దానికి. ఆ వర్షినికి ఇంటర్వ్యూస్ ఎలా ఇస్తుందో చూడు.
ఓకే. ఉమ్.
అరే ఏమనుకుంటారు, నేను ఇట్లాంటి లెస్బియన్స్ని చేసుకున్నాను, లెస్బియన్స్ అనుకుంటారు మమ్మల్ని, ఎందుకు వచ్చింది ఈ గొడవ అని ఆ పిల్ల ఎవరైనా సిగ్గుతో చచ్చిపోతారు. హాయిగా హ్యాపీగా ఇంటర్వ్యూలు ఇచ్చేస్తుంది బ్రహ్మాండంగా.
ఉమ్.
అందువలన ఉండాల్సిన వాళ్ళు. ఇది ప్రపంచాల చరిత్రలోనే నేను ఎక్కడా చూడలేదు ఇలాంటి కేసు.
<laughs> ఆ.
ఏంటంటే ట్రాన్స్జెండర్ ట్రాన్స్జెండర్ అని చేసుకోవడం చూశారు.
అవును.
ఇప్పుడు ట్రాన్స్జెండర్ వచ్చి ఇద్దరు అమ్మాయిలు చేసుకోవడం అది ఇంకా విచిత్రం.
ఉమ్.
అండ్ మా మన బ్రహ్మం గారు చెప్పినట్టుగా నాయన ఇవే వింతలు విశేషాలు. ఆడవాళ్ళు వింత పనులు చేస్తారంటే వీళ్ళ కోపం వచ్చేది కదా. మరి ఈ వర్షిని చేసింది ఏంటి, ట్రాన్స్జెండర్ని చేసుకోవడం. తర్వాత ఆ అమ్మాయి రాధిక చేసింది ఏంటి, వీళ్ళు పెళ్లి చేసుకోవడం. ఇలాంటివే జరుగుతాయి. ఇదే కలియుగాంతానికి నాంది నాయన.
ఉమ్.
అందువలన ఇంకెంతో కాలం ఉండదు. ఈ కలియుగం ఎలాగో పోతుంది కదా, ఎందుకు వచ్చింది ఎంజాయ్ చేస్తే పోయారు మెంటాలిటీ వచ్చేసింది.
ఉమ్.
అందుకని అఘోరి శ్రీనివాస్ గారు వర్షిని ఇంకెళ్ళంతా ఈ టైప్లోకి వచ్చేసారు నాయన.
సో మొత్తానికి అఘోరి యొక్క చీకటి కోణాలు అయితే మా ముందు బాగానే బయట పెట్టారు గురువుగారు. చాలామంది తన వల్ల అయితే నష్టపోయారు, వాళ్ళందరూ కూడా న్యాయం జరగాలని కోరుకుందాం. ఇంక మీరు అన్నట్లుగానే ఇక మీదట ఇలాంటి వింతలు జరగకూడదని కోరుకుందాం, జరిగినా కూడా అది మన కంట పడకూడదని కోరుకుందాం గురుగారు.
అవును, ధన్యవాదాలమ్మా.
ధన్యవాదాలు గురుగారు.